హలో, నేను మీ సిఎస్ రావు. భారత ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకానమీగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పోల్చాడు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అని అంటే, తాజాగా ఆర్బీఐ ప్రకటించినటువంటి డివిడెండ్ కనుక గమనిస్తే భారత ప్రభుత్వం, భారతదేశం అద్భుతంగా ఉందని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్గా కేంద్ర ప్రభుత్వానికి ఆర్బీఐ ఇవ్వబోతుంది. గతంలో ఎప్పుడు ఇంత మొత్తం ఆర్బీఐ నుంచి కేంద్ర ప్రభుత్వానికి జమ కాలేదు. కానీ ఈసారి డివిడెండ్ రూపంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇవ్వబోతుంది ఆర్బీఐ అని చెప్పి తెలుస్తుంది. దీనంతటికీ భారత ఆర్థిక వ్యవస్థ బాగా ఉండడమేను అనేటువంటిది ఒకటైతే, యాక్చువల్గా భారత ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు విదేశీ కరెన్సీ తగ్గిపోవడం అనేది ఆందోళనకరమైన అంశం. గత కొన్ని రోజులుగా బా విదేశీ కరెన్సీ పరిణామం తగ్గిపోతుంది, ఇది ఆందోళన కలిగిస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆర్థికవేత్తలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి కామెంట్ల దిశగా భారతదేశం వెళ్తుందా అని అంటే అదొక్క పాయింటే కనిపిస్తుంది. ఇంతకీ ఆ పాయింట్ ఏంటి? అసలు అమె భారత ఆర్థిక వ్యవస్థ ట్రంప్ చెప్పిన విధంగా ఉందా అనే దాని మీద ఈ రీసెంట్గా ఒక ఆర్టికల్ నేషనల్ మీడియాలో వచ్చింది. దాన్ని తెలుగులో నేను కన్వర్ట్ చేసి నేను చూపిస్తాను. దాని ప్రకారం దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు వార్షిక నివేదికలో భాగంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి మూడు నుండి నాలుగు లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్గా అందించనున్న అందించనుంది. ఈ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ మొత్తం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల కంటే రెట్టింపు. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అంచనా ఎంత వస్తుంది డివిడెండ్ అని వేయలేదు ఆర్బీఐ నుంచి, కానీ అంచనాలకి మించి రెట్టింపు వచ్చింది మార్కెట్ వర్గాల్లో. ఇది రెట్టింపు రావడం అనేది భారత ఆర్థిక వ్యవస్థకు శుభ పరిణామంగా భావిస్తుంది. అంతేకాక రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రిజర్వ్ బ్యాంకు ముద్రించినటువంటి కరెన్సీ విలువ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ముద్రించిన కరెన్సీ విలువ కంటే ఖచ్చితంగా రెండు రెట్లు ఎక్కువ. ఇప్పుడు డివిడెండ్ అనేది ఆర్బీఐ ముద్రించిన దానికంటే రెండు రెట్లు ఎక్కువ. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్బీఐ లక్షన్నర కోట్ల విలువైనటువంటి కరెన్సీని మార్కెట్లోకి విడుదల చేసింది, అంటే ముద్రించింది ఒక లక్షన్నర కోట్లు లక్షన్నర కోట్ల కంటే ఎక్కువ ఇప్పుడు డివిడెండ్ ఇస్తుంది ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం. ఆర్బీఐ తీసుకుంటున్న ఈ చర్య ద్రవ్య మార్కెట్లను పెద్ద ఎత్తున ప్రభావితం చేయనున్నది. వడ్డీ రేట్ల విషయంలో ఆర్బీఐ అనుసరిస్తున్న వైఖరి నేపథ్యంలో ప్రభుత్వ సెక్యూరిటీలపై ప్రభుత్వ సెక్యూరిటీలపై వచ్చే ఆదాయం సిక్స్ పాయింట్ ఎయిట్ శాతం నుండి సిక్స్ పాయింట్ టూ శాతానికి పడిపోతుందని అంచనా. ఇది ఇంపార్టెంట్. అమెరికా అధ్యక్షుడు చెప్పిన దానికి ఇది ఒక సంకేతంగా కనిపిస్తుంది. వడ్డీ రేట్ల విషయంలో ఆర్బీఐ అనుసరిస్తున్న వైఖరి నేపథ్యంలో ప్రభుత్వ సెక్యూరిటీలపై వచ్చే ఆదాయం సిక్స్ పాయింట్ ఎయిట్ నుంచి సిక్స్ పాయింట్ టూకి పడిపోతుంది. ఇది ఆందోళనకరం. దానితోడు మార్కెట్లో నిధులకు రెక్కలు కట్టేందుకు ఆర్బీఐ తీసుకున్న చర్యలు ఇంకా ఆచరణలోకి రావడం రాకపోవడం. డిపాజిట్ల కంటే ఇది ఇంపార్టెంట్, డిపాజిట్ల కంటే రుణాలు తక్కువగా ఉంటుందో బ్యాంకుల వద్ద అదనపు నగదు నిల్వలు పేర్కొన్నాయి. సో బ్యాంకులు ఎప్పుడు కూడా డిపాజిట్లు ఎక్కువ ఉండకూడదు, రుణాలు ఎక్కువ, రుణాలు తక్కువగా ఉన్నాయి, డిపాజిట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే మూలుగుతుంది, బ్యాంకుల్లో డబ్బు మూలుగుతుంది. ఎవరు లోన్స్ తీసుకోవట్లా, మూలుగుతున్నటువంటి డబ్బుకు తగిన విధంగా లోన్స్ తీసుకోవట్లా. ఇది బ్యాంకింగ్ వ్యవస్థకి కొంత ప్రశ్నార్థం. ట్రంప్ చెప్పినట్టు డెడ్ ఎకానమీ దిశగా వెళ్తుందా అనే దానికి ఇంకో రెండో పాయింట్ ఇది. ఇక తక్కువ రిస్క్తో ఎక్కువ లాభాలు ఇచ్చే బాండ్లతో పాటు ఆర్బీఐ ప్రభుత్వానికి ఇచ్చే డివిడెండ్ల డివిడెండ్ల గురించి సమాచారం బయటికి పొక్కడం పొక్కడంతో ఈక్విటీ బాండ్ మార్కెట్లలో కదలికలు పుంజుకున్నాయి. అమెరికా చైనా వాణిజ్య ఉద్రిక్తతలు కూడా శాంతించడం ఈ కదలికలు పెరగడానికి కారణం. మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నా కేంద్ర ప్రభుత్వ వనరుల విషయంలో మాత్రం సంక్షోభ స్థితి కొనసాగుతూనే ఉంది. ఇది ఇంపార్టెంట్. వార్షిక పన్ను ఆదాయాలు తగ్గుముఖం పట్టాయి. విదేశీ మారక ద్రవ్య నిల్వల విషయంలో ఆర్బీఐ జోక్యం పెరగడంతో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వద్ద ఉండాల్సిన విదేశీ మారక ద్రవ్య నిల్వలు కూడా తగ్గాయి. ఇది మూడో పాయింట్, ట్రంప్ చెప్పిన దానికి అనుగుణంగా ఉన్నటువంటి పాయింట్. దాంతోపాటు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో పన్నుల ద్వారా ప్రభుత్వం ఆశించిన ఆదాయం రాకపోవడంతో కీలకమైన ప్రాజెక్టులకు నిధులు కేటాయించలేని పరిస్థితి ఏర్పడింది. గత సంవత్సరం ఆర్బీఐ నుండి రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు డివిడెండ్గా తీసుకున్న తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక స్థితి ఇలానే ఉంది. గత ఏడాది డివిడెండ్ ఎంత తీసుకుంది? రెండు లక్షల రెండు లక్షల పదివేల కోట్లు తీసుకుంది ఆర్బీఐ నుంచి కేంద్ర ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఇంకా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగుపడలేదు. ఇప్పుడు మళ్ళీ నాలుగు లక్షల కోట్ల రూపాయల డివిడెండ్ రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా రక్షిత ఆర్థిక విధానాల అమలు పొంచి ఉన్న మాంద్యం నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆర్బీఐ కేంద్రానికి అందించనున్న డివిడెండ్కు ప్రాధాన్యత ఉన్నది. ఆర్బీఐ వార్షిక నివేదికలు పరిశీలిస్తే ఆర్థిక వ్యవస్థలోనూ ద్రవ్య వ్యవస్థలోనూ మారుతున్న పొందికలు కనిపిస్తున్నాయి. ఆర్బీఐకి ప్రధాన ఆదాయ వనరు వడ్డీల రూపంలో వచ్చే ఆదాయమే. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదిక ప్రకారం ఆర్బీఐకి లక్ష తొంభై వేల కోట్ల రూపాయల వడ్డీ రూపంలో ఆదాయం వస్తే ఈ సంవత్సరం అది లక్ష డెబ్బై వేల కోట్లకు పడిపోయింది. సో వడ్డీల రూపం ఆర్బీఐకి వచ్చే ఆదాయం పడిపోయింది, దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు పడిపోయింది ఈ సంవత్సరం. ఆర్థిక వ్యవస్థలో మదుపుదారులకు పెట్టుబడిదారులకు విశ్వాసం సన్నగిల్లుతుందని చెప్పేందుకు ఇది నిదర్శనం. సో కాబట్టి పెట్టుబడిదారులకి మదుపుదారులకి ఇప్పుడున్నటువంటి ఆర్థిక వ్యవస్థ నమ్మకం కలిగించలేకపోతుంది. అందుకే ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఆర్బీఐ నష్టపోయింది.
మార్కెట్లో వచ్చే ఊపుతాపులకు అధిగమించడానికి, అంటే ఒడిదుడుకులకు అధిగమించడానికి కేటాయించే కంటింజెన్సీ ఫండ్ కూడా ప్రస్తుతం ఉన్న సుమారు యాభై వేల కోట్ల నుంచి లక్ష అరవై వేల కోట్లకు పెంచింది. సో యాభై వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్లకి కంటింజెన్సీ ఫండ్ పెంచారని అంటే చాలా మిస్లీనియస్ ఉందన్నమాట. అంటే మార్కెట్ పరిస్థితి బాగాలేదనేది అర్థమవుతుంది. ఇక్కడ మరో విషయాన్ని కూడా గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ కంటింజెన్సీ ఫండ్ కేటాయింపులు కూడా తగ్గించి అదనపు లాభం లెక్క చూపించి అందులోంచి బడ్జెట్లో కోరిన దానికంటే ఎక్కువ మొత్తం కేంద్రానికి డివిడెండ్లుగా అప్పగించింది ఆర్బీఐ. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఆర్బీఐ వడ్డీల రూపంలో సంపాదించిన లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు కంటింజెన్సీ నిధికి బదిలీ అయిన విదేశీ మారక ద్రవ్యం మేనేజ్మెంట్ ద్వారా సంపాదించిన రెండు లక్షల కోట్ల రూపాయల నిల్వలను డివిడెండ్లుగా ప్రకటించనుంది. సో ఇదొక గుడ్ న్యూస్. ఏంటంటే వడ్డీల రూపంలో గత ఏడాది కంటే తగ్గింది, అయినప్పటికీ కూడా విదేశీ మారక ద్రవ్యాల ద్రవ్యం మేనేజ్మెంట్ ద్వారా రెండు లక్షల కోట్ల రూపాయలు సంపాదించింది ఇది ఆర్బీఐ. కాబట్టి దాంట్లో నుంచి ఇప్పుడు డివిడెండ్లు ప్రకటిస్తుంది కేంద్ర ప్రభుత్వానికి. రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ తన వద్ద ఉన్న విదేశీ మారక ద్రవ్యాల నిల్వల కంటే నూట ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు విదేశీ మారక ద్రవ్య లావాదేవీలు జరిపింది. మరింత వివరంగా చెప్పాలంటే మూడు వందల తొంభై ఆరు బిలియన్ డాలర్లు అమ్మి మూడు వందల అరవై నాలుగు బిలియన్ డాలర్లు కొంది. తద్వారా వచ్చే ఆదాయం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. సో ఆర్బీఐ సంపాదించే ఆదాయ వనరులు విదేశీ మారక ద్రవ్య లావాదేవీల ద్వారా సంపాదించే మొత్తం పెరుగుతూ రావడం గమనిస్తే ఇప్పటి వరకు వడ్డీల రూపంలో సంపాదించే ఆదాయం కంటే విదేశీ మారక ద్రవ్య లావాదేవీల ద్వారా సంపాదించే ఆదాయం పెంచుకోవడానికి ఆర్బీఐ సిద్ధపడుతున్నట్లు కనిపిస్తుంది. అయితే కేంద్రానికి సాధ్యమైనంత పెద్ద మొత్తంలో డివిడెండ్లు సమకూర్చడానికి ఆర్బీఐ పడుతున్న పాట్లు గమనించినప్పుడు ఆర్బీఐ వ్యవస్థాగత లక్ష్యాలకు దూరంగా జరుగుతుందన్న సందేహం కలుగుతుంది. ఆర్థిక వ్యవస్థలో ధరల స్థిరీకరణ, ద్రవ్య విధానాల్లో స్థిరత్వం, విదేశీ మారక నిల్వల సంక్షోభాన్ని నివారించడం ఆర్బీఐ మౌలిక సమ వ్యవస్థాగత లక్ష్యాలుగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఆర్బీఐ వార్షిక నివేదికను పరిశీలిస్తే ఈ వ్యవస్థాగత లక్ష్యాల కంటే ఆర్బీఐ తమ ఆదాయ వనరులు పెంచుకోవడంపైనే కేంద్రీకరిస్తుందని అర్థమవుతుంది. తద్వారా తన యజమాని అయిన కేంద్ర ప్రభుత్వాన్ని ద్రవ్య సంక్షోభం, ద్రవ్య లోటు నుండి బయట పడే పడేయటమే ప్రాధాన్యంగా భావిస్తుంది. ఈ వ్యవహార శైలి రూపాయి ఆధారిత మార్కెట్ను ప్రతికూలంగా ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మారక విదేశీ మారక నిల్వలు పోగేయాలన్న తన తపన దీర్ఘకాలంలో ఆర్బీఐని సంక్షోభంలోకి నెట్టే ప్రమాదం కూడా ఉంది. రాను రాను ఆర్బీఐ ఇచ్చే డివిడెండ్లపై కేంద్ర ప్రభుత్వం ఆధారపడడం కూడా దేశపు ఆర్థిక వ్యవస్థ అంత ఆరోగ్యంగా లేదన్న వాస్తవాన్ని ముందుకు తీస్తుంది. ఇది ట్రంప్ చెప్పాడు. బహుశా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి నూట తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులుంటే రాష్ట్రాలన్నిటికీ కలిపి మరో తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. వెరసి దాదాపు ఇప్పుడు మనకి మూడు లక్షల కోట్ల రూపాయలు పైగా ఉంది అప్పు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం వ్యవ ప్రభుత్వ వ్యయం తగ్గడం, ఉత్పాదక తగ్గడం, లాభాలు కుదించుకుపోవడంతో ఆర్థిక వృద్ధి కుంటి నడక నడుస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ సవాళ్లు మరింత తీవ్రం కానున్నాయి. ప్రస్తుతం ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే డివిడెండ్లు ఆశాజనకంగానే ఉండొచ్చు, కానీ దీర్ఘకాలంలో ఆర్థిక వ్యవస్థను ఎదుర్కొనబోయే సంక్షోభానికి ఇవి సూచికలు. బహుశా ఇలాంటి రిపోర్ట్ని చూసే ట్రంప్ భారత ఎకానమీ డెడ్ ఎకానమీ అని అని ఉండొచ్చు. ఓవరాల్గా ఆ ఆర్థిక పరమైనటువంటి నివేదిక ఏం చెప్తుందంటే నాలుగు లక్షల కోట్ల రూపాయల డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుందని చెప్పి సంతోషించబడాల్సిన అవసరం లేదు. విదేశీ మారక ద్రవ్య నిల్వల ద్వారా, విదేశీ మారక ద్రవ్య మార్పుల ద్వారా, లావాదేవీల ద్వారా ఆర్బీఐ బతుకుతుంది ఇప్పుడు. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదు అని చెప్పి చెబుతున్నారు. వ్యవస్థకృత వ్యవస్థీకృత లక్ష్యాలు దిశగా ఆలోచించకుండా భారత ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టేందుకు, కేంద్ర ప్రభుత్వం అవసరాలు తీర్చేందుకు మాత్రమే ఆర్బీఐ పనిచేస్తుంది అనేటువంటి ధోరణిలో దాని యొక్క విధానాలు ఉన్నాయి. ఆ కారణంగా సంక్షోభంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందనేది కూడా వినిపిస్తుంది. అంటే ఇప్పుడు వడ్డీల రూపంలో వచ్చేటువంటి ఆదాయం కంటే విదేశీ మారక ద్రవ్య నిల్వల మీదనే ఆధారపడి ఉంది ఆర్బీఐ ఆర్బీఐ లాభాలు. ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా విదేశీ మారక ద్రవ్య నిల్వల లావాదేవీలు తగ్గిపోయే అవకాశం ఉంది. ఫలితంగా ఆర్బీఐ చతికిల పడేటువంటి అవకాశం ఉంది. అప్పుడు డెడ్ ఎకానమీ దిశగా వెళ్ళే అవకాశం ఉంది భారతదేశం అనేది బహుశా ట్రంప్ ఊహించుకుంటారు. ట్రంప్ ఆ విధంగా భావించి ఉండొచ్చు, అందుకే ఆ మాట అని ఉండొచ్చు. మరి దీన్ని భారత ప్రభుత్వం అధిగమించగలదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.